హాయ్ అండి. ఇవాళ మనం ఏంటంటే బస్సు డ్రైవర్ మీద ఉన్న నమ్మకము బడి పంతులపై ఎందుకు లేదనే టాపిక్ మాట్లాడుతున్నాం మనం. అంటే ఒక బస్సు నడిపే వ్యక్తి మీద ఉన్న నమ్మకము బడి పంతులు విద్యాబుద్ధులు నేర్పే ఉపాధ్యాయునిపై ఎందుకు నమ్మకం లేదనే ఒక టాపిక్ నడుస్తుంది. అయితే ఇక్కడ మనం ముఖ్యంగా విషయంగా గమనించాల్సింది ఏంటంటే, ఒక బస్సు డ్రైవరు తను ముందు సీట్లో కూర్చుంటాడు. అంటే తన స్నేహితులు అనుకోండి, బంధువులు అనుకోండి, మిగతా సంబంధం లేని వ్యక్తులు కాబట్టి ఎవరైనా సరే బస్సులో వెనుక ఉంటారు. అతడు ఎలాంటి తప్పు చేసినా కానీ ఫస్ట్ ఆ ప్రమాదం జరగాల్సింది, అతనికి గాయాలు కావాల్సింది, చనిపోవాల్సింది డ్రైవరు. అందుకొరకు తన దృష్టి అంతా డ్రైవింగ్ పైన పెట్టి దానికి న్యాయం చేస్తున్నాడు. ఇక బడి పంతుల విషయానికి వస్తే అతడు స్కూల్లో ఎక్కడైతే తన పంతులు ఉద్యోగం ఉందో ఆ విలేజ్లో ఉండడం లేదు. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ స్కూల్లో తన పిల్లల్ని చదివించడం లేదు. అందువల్ల ఏంటంటే ఇక్కడ చెప్తే ఏంది, చెప్పకుంటే ఏంది, నా పిల్లలు ఉన్నారా, నాకు అవసరం ఏమిటని టైం పాస్గా ఏదో జాబ్కి వస్తున్నారు, పోతున్నారు, మొక్కుబడిగా చెప్పిపోతున్నారు. అందుకొరకు ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే డ్రైవర్ మీద ఉన్న నమ్మకము బడి పంతులపై లేదనే దానికి ఇక్కడ ప్రధాన సెక్షన్ ఉంటే అతడు తన వృత్తిని ధర్మంగా నిర్వర్తిస్తున్నాడు. ఇక్కడ ఉపాధ్యాయుడు ఏదో ఒక వృత్తి ధర్మంగా తన జీతం కొరకు ముక్కుమ్మడిగా తూతు మంత్రంగా అయిపోతున్నాడు. కాబట్టి ఇక్కడ ఈ రెండు విషయాలు గమనిస్తే ఏంటంటే ఏదైతే మనం వృత్తి చేస్తున్నామో దానికి ప్రధానంగా మనం ఏదైతే చెప్తున్నామో మనం ప్రాముఖ్యత వహించాలి. అక్కడ డ్రైవర్ ఎలాగైతే ముందు సీట్లో కూర్చొని అందరి ప్రాణాలు తన వెనక పెట్టుకొని తీసుకెళ్తున్నాడో, ఒక టీచర్ కూడా స్కూల్లో తన పిల్లలు ఆ స్కూల్లో చదివించి తన వెనక అక్కడ వృత్తి కొనసాగిస్తే అందరికీ నమ్మకం వస్తుంది. ప్రభుత్వ పాఠశాలలో అందరూ చదివి ఈ ప్రైవేట్ స్కూళ్ళ బారి నుండి తప్పించుకున్న వాళ్ళు అవుతారు. ఏంటి?